మగ ప్రయాణికులు బస్సు ఎక్కాలంటే భయపడిపోతున్నారు. సీటు సంగతి దేవుడెరుగు. కనీసం నిలబడి ప్రయాణం చేద్దామన్నా చోటు దొరకటం లేదు. జై స్త్రీ శక్తి అనే నినాదం ఇప్పుడు రోడ్లపై వెళ్లే ఏపీఎస్ఆర్టీసీ బస్సులకు నినాదం కాదు, పురుష ప్రయాణికుల గుండెల్లో గుబులు. దసరా రద్దీ మామూలే అనుకుంటే ఉచిత ప్రయాణం రూపంలో మహిళా ప్రయాణికుల రద్దీ పెరగగా పురుషులకు శాపంగా మారింది. ప్రతి బస్సు మహిళలతో నిండి ఏ మాత్రం ఖాళీ లేకుండా ప్రయాణిస్తుంటే బస్సు కోసం గంటల తరబడి నిరీక్షిస్తున్న పురుషులు లబోదిబోమంటున్నారు. గతంలో బస్సు రాగానే కనీసం నిలబడేందుకు అయినా చోటు దొరికేది. ఇప్పుడు బస్సు డోర్ దగ్గర కాలు పెట్టేందుకు కూడా గ్యాప్ ఇవ్వడం లేదు అని ఓ యువకుడు ఆవేదన వ్యక్తం చేశాడు. మరో ప్రయాణికుడైతే ఆర్టీసీ ఇకపై ఆంధ్రప్రదేశ్ మహిళా రోడ్డు రవాణా సంస్థగా పేరు మార్చుకుంటే బాగుంటుందని వ్యాఖ్యానించాడు. ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ప్రయాణికుల రద్దీ. దసరా పండుగ సందర్భంగా కార్యాలయాలు, విద్యా సంస్థలకు సెలవులు రావడంతో ద్వారకా బస్సు స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. అయితే ఈ రద్దీకి తోడు స్త్రీశక్తి పథకం ప్రభావం తోడవడంతో పురుష ప్రయాణికులు బస్సుల్లో చోటు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్ స్టేషన్లో పురుషుల కంటే మహిళా ప్రయాణికులే అధికంగా కనిపిస్తున్నారు. ఉచిత ప్రయాణం కారణంగా వచ్చిన బస్సులన్నీ మహిళలతో పూర్తిగా నిండిపోవడంతో పురుషులు నిలబడేందుకు కూడా చోటు దొరకక లబోదిబోమంటున్నారు. వచ్చిన బస్సు తమకు దక్కటం లేదని, ఈ పరిస్థితిపై ఎవరికి చెప్పుకోవాలో తెలియక అవస్థలు పడుతున్నామని పలువురు పురుష ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దసరా సెలవుల కోసం ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులు పెద్ద ఎత్తున స్వస్థలాలకు తరలి వెళ్లారు. బొబ్బిలి, పార్వతీపురం, రాజాం, సాలూరు, పాలకొండ, శ్రీకాకుళం, పలాస, టెక్కలి, ఇచ్చాపురం వంటి ఉత్తరాంధ్ర జిల్లాలకు వెళ్లే ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంది. దసరా పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ఏపీఎస్ఆర్టీసీ విశాఖ నుంచి వివిధ ప్రాంతాలకు పదిహేను వందల ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు జిల్లా ప్రజా రవాణాధికారి బి అప్పలనాయుడు తెలిపారు. గతేడాది విజయనగరం జోన్ నుంచి తొమ్మిది వందల పదమూడు ప్రత్యేక సర్వీసులు నడిపామని, ఈ ఏడాది శ్రీకాకుళం నుంచి వివిధ ప్రాంతాలకు నాలుగు వందల డెబ్బై ఏడు, పార్వతీపురం నుంచి వివిధ ప్రాంతాలకు రెండు వందల ఇరవై ఏడు, విజయనగరం నుంచి రెండు వందల రెండు, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి నలభై ఐదు, విశాఖ నుంచి హైదరాబాద్కు రెండు, విజయవాడకు నూట ఇరవై, రాజమండ్రికి నూట ఇరవై, ఇతర ప్రాంతాలకు వంద ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు చెప్పారు. అలాగే అనకాపల్లి నుంచి హైదరాబాద్కు రెండు, విశాఖకు ముప్పై ఐదు, విజయవాడకు తొంభై, రాజమండ్రికి పది, ఇతర ప్రాంతాలకు డెబ్బై బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.